నా పేరు సత్యనారాయణ, మాది కొట్టినకల్ గ్రామము, ఊనడిగిలి తాలూకా. మేము మార్స్కేర్ మందులు అన్నీ వాడామండి. ఇవన్నీ కూడా పంటలు బాగానే వస్తున్నాయి. 4 పంటల నుంచి మేము ఇవే వాడుతున్నాము. అంతా వాళ్ళు కూడా గైడెన్స్ బాగా ఇస్తున్నారండి. ఏ వాడొచ్చండి, ప్రతి రైతు వాడుకుంటే ఖర్చు తక్కువ దాంట్లో ఎక్కువ దిగుబడి తీయొచ్చండి. పోయిన పంట నాకు 55 బస్తాలు దిగుబడి వచ్చింది. ఈసారి చూడాలండి, ఇది కూడా ఇప్పుడు కూడా బాగానే ఉంది.
ఇది అంతకుముందు మీరు ఎరువులు అవి వాడేవారు కదండి, వేరే కంపెనీలు అవి వాడేవారు కదండి, దానికి దీనికి ఖర్చు వెచ్చు ఏం తేడా వస్తుందండి మీకు?
ఖర్చు అది ఎక్కువ వస్తుందండి మాకు. వేరే కంపెనీలు తీసుకుని వాడితే ఖర్చు ఎక్కువ వస్తుందండి. ఇది ఖర్చు తక్కువలో మనకి బాగా ఈల్డింగ్ వస్తుందండి. కలర్ కూడా చూడండి, కలర్ కూడా చాలా బాగుంది, గోల్డ్ కలర్ బాగుందండి.
కలర్ కూడా గోల్డ్ కలర్ బాగుందండి.
అందుకని మేము ఇదే ఎక్కువ ఇది చేసాం, బాగుందండి.
ఇప్పుడు మన రైతులకి ఏం చెప్తానికి ఇష్టపడతారండి మీరు?
ఏం లేదండి, మార్స్కేర్ మందులు వాడొచ్చండి, వేయచ్చు, బాగుంటుంది. రైతులకి తక్కువ ఖర్చులో దిగుబడి వస్తుందండి, క్వాలిటీ కూడా బాగుంటుంది.
తక్కువ ఖర్చులో ఎక్కువ దిగుబడి వస్తుంది, క్వాలిటీ కూడా బాగుంటుందండి.
బాగుంటుంది, అన్నిటికీ బాగుంటుంది, వాడొచ్చండి.
ఇప్పుడు మన గ్రామంలో ఈ పక్కన చుట్టుపక్కల బాగా వాడుతున్నారండి.
వాడుతున్నారండి. మాకు ఇక్కడ ఊనడిగల్లో షాపే ఉందండి. ఇక్కడే షాప్ ఉండటం వల్ల మాకు రైతులకి అనుకూలం అయిందండి బాగా. అంత బాగుందండి, వాడచ్చు, బాగుంటుంది అని నా అభిప్రాయం అండి.
అది
మరి నేను వాడుతున్నాను, నాది 46 ఎకరాలు చేను, 46 ఎకరాలకి అదే వాడుతున్నాను నేను.
అవునండి.
అంత బాగుందండి ఇది. దిగుబడి అది కూడా బాగుంది. మరి ఈ పంట కూడా చూడాలండి, ఇప్పుడు కటౌట్ చేస్తాం ఇంకో 2 రోజుల్లో. మరి మొన్నసారి ఎంతో 55 బస్తాల దాకా వచ్చిందండి మాకు దిగుబడి.
అదేనండి. సరే అండి.